Hey everyone, welcome back to my channel. It's been a while, I know, but I am super excited to be back with fresh content and new energy and a lot of updates. If you are new here, don't forget to hit that subscribe button and turn on the bell icon. Let's get started.
ఈ మధ్యకాలంలో మేము అటు ఇటు తిరుగుతూ ఉన్నాము, ఊరికి అంటూ ఇక్కడికి అలా తిరుగుతూ ఉన్నాము. సో ఇల్లు అనేది నేను మెయింటైన్ చేయడం చాలా కష్టమైపోయింది. అది కాకుండా షాప్ ఉన్నింది నాకు. సో ఆ షాప్ కూడా క్లీన్ చేసి మొత్తం ఖాళీ చేసేసాము, అన్నీ ఇంటికి తీసుకొని వచ్చాము. అవన్నీ పెట్టడం వల్ల ఇల్లు అనేది కొంచెం కంజెస్టెడ్గా అయిపోయింది. ఎక్కడంటే అక్కడ సామాన్లు ఉండిపోయాయి. సో ఇల్లుని నీట్గా అరేంజ్ చేద్దామని ఫస్ట్ బెడ్రూమ్ నుంచి స్టార్ట్ చేశాను. సో బెడ్రూమ్లో ఫస్ట్ ఈ షెల్ఫ్ పైన అంతా క్లమ్జీగా ఉన్నింది, ఇంకా అన్నీ నీట్గా అరేంజ్ చేసుకుంటూ ఉన్నాను. ఇది నా స్కిన్ కేర్ ఐటమ్స్. రీసెంట్గా నా స్కిన్ కేర్ ఐటమ్స్లో ఆక్వాలాజికా ప్రోడక్ట్స్ అనేవి యాడ్ అయ్యాయి. ఆల్రెడీ ముందు నుంచి యూజ్ చేస్తూ ఉన్నాను, కానీ అది అయిపోయిందని చెప్పి ఒక టూ త్రీ మంత్స్ నుంచి యూజ్ చేయడం స్టాప్ చేశాను. ఆర్డర్ ఇప్పుడు రీసెంట్గా ఆఫర్ పెట్టారు కదా, సో ఆఫర్లో నేను బై వన్ గెట్ వన్ పెట్టుకున్నాను.
ఇంకా ఇక్కడ నుంచి డైలీ ప్రతిరోజు కాకుండా డే బై డే ఒక లాంగ్ వీడియో, ప్రతిరోజు ఒక షార్ట్ వీడియో అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను.
చూసారా, ఆ షర్ట్ కూడా ఎక్కడంటే అక్కడ లోపల అంతా ఉంది. ఇంకా బిస్కెట్స్ ఏవి తిన్నా ఇంకా అక్కడే పెట్టేయడం అలాగే అయిపోతుందని చెప్పి ఈరోజు ఎట్లయినా నీట్గా క్లీన్ చేయాలా అని చెప్పి మొత్తం నీట్గా క్లీన్ చేస్తున్నాను.
మీకు ఎటువంటి వీడియోస్ కావాలో కింద కమెంట్స్లో కమెంట్ చేయండి. ఇంకా
ఇది ఫోటో ఫ్రేమ్ నేను హోమ్ సెంటర్లో తీసుకొని ఈ మధ్య ఆఫర్స్ పెట్టున్నారు, ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఆఫర్ పెట్టుంటే నాకు ఇది త్రీ ఫార్టీకే ఎంతకో వచ్చింది. సో దానికోసం నాకు తీసుకున్నాను. ఇంకా my summer అయిపోయింది, ఇంకా ఇక్కడ వచ్చేసి ఎక్కువ కోల్డ్ స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ ఇప్పుడే. అందుకని బయటికి వెళ్తే ఎక్కువ కోల్డ్ ఉంటుందని చెప్పి మా హస్బెండ్ రోజు డైలీ ఇవి పెట్టుకొని వెళ్తూ ఉంటారు చెవులో. సో దానికోసం ఈజీగా దొరుకుతుంది అని చెప్పి నేను ఇక్కడ టేబుల్ పైన అరేంజ్ చేసి పెట్టేశాను. ఇంకా ఇది చూసారా ఎంత క్లమ్జీగా ఉందో. ఇవంతా క్లీన్ చేసాక నాకు ఒక టూ అవర్స్ పట్టింది. ఎంత క్లీన్ చేసినా ఇంట్లో మళ్ళీ నార్మల్గానే అయిపోతుంది. ఎక్కడ ఎక్కడ పెట్టాల్సిన అక్కడ పెట్టలేము, టక్కని తీసుకొని ఎక్కడంటే అక్కడ పెట్టేస్తూ ఉంటామా. సో దానికోసం ఈసారైనా మెయింటైన్ చేద్దాము అనుకుంటున్నాను. ఇది హోమ్స్ మినిషోలో తీసుకున్నాను ఈ మిర్రర్ అయితే నేను. అయితే ఇది కొంచెం లూజ్ లూజ్గా ఉంది, క్లమ్సీగా ఊడిపోతూ ఉంటుంది. దాన్ని బయటికి తీసుకొని యూజ్ చేసుకోవాలి. ఇంకా ఆ కబోర్డ్కి షెల్ఫ్ పక్కనే నేను ఇలాంటి ఒక షెల్ఫ్ తీసుకున్నాను. జస్ట్ జీన్స్ టీ షర్ట్స్ అవి అంతా పెట్టుకోవచ్చు కదా అని చెప్పి ఇట్లా ఉంటుంది. దానికి కింద ఒక డోర్ వస్తుంది కదా, ఆ డోర్ ఊడిపోతూ ఉంది. అది ఎన్నిసార్లు పెట్టడానికి ట్రై చేసినా కాలేదు, చాలాసేపు ట్రై చేసినానా ఇంకా లాస్ట్కి ఎలాగోలా నేను పెట్టేసినాను దాన్ని. చూడండి ఎంత కష్టపడుతున్నానో మీకే తెలుస్తుంది. అది జస్ట్ ఫోల్డ్ చేయాలి, ఒక సైడ్ కొంచెం బెండ్ చేస్తే లోపలికి వెళ్ళిపోతుంది ఈజీగా. అది లాస్ట్లో నాకు ఆ ట్రిక్ తెలిసి నేను దానికి అట్లా పెట్టేశాను.
ఇది వచ్చేసి నేను మీషోలో తీసుకున్నాను, సిక్స్టీన్ హండ్రెడ్ ఎంతో పడింది.
ఫ్లిప్కార్ట్లో కూడా అవైలబుల్లో ఉంది. ఇది చాలా బాగుంది, లుక్ చాలా బాగా లుక్ వస్తుంది దీనివల్ల.
ఇంకా ఈ
అయితే ఇది ఎక్కువ వెయిట్ అనేది పెట్టలేము దీంట్లో, జస్ట్ డైలీ వేర్వి అలాంటివి అయితే పెట్టుకోవచ్చు.
ఇంకా దానిపైన హెల్మెట్స్ అవంతా ఉన్నవంతా తీసేసి దానిపైన జస్ట్ సింపుల్గా అరేంజ్ చేసి పెట్టుకున్నాను. ఇంక ఈ ఉయ్యాల మా హస్బెండ్ వాళ్ళ బర్త్డేకి తీసిచ్చారు కదా, మా హస్బెండ్ బర్త్డే రోజు ముందు. సో ఆ ఉయ్యాల అడ్డం అయిపోతుంది ఇప్పుడు మాకు. అప్పుడేమో ఫ్రీగా ఉన్నింది ఊగేకంతా, ఇప్పుడైతే చాలా అడ్డంగా ఉంది. ఎందుకు కొనుక్కున్నాం ఇన్ని సామాన్లు, కొనుక్కోకుండా ఉన్నా బాగుండు అని అనిపించేస్తుంది. ఇంకా దాన్ని ఏం చేసినామంటే హుక్స్ పొడుగ్గా ఉన్నింది కదా, సో ఆ పొడుగ్గా ఉన్న హుక్స్ని తీసేసి దీని పైకి పెట్టేసాము. కింద అంతా తగలకుండా ఉంటుందిలే అని చెప్పి పైన పెట్టి, నా దగ్గర టెడ్డీ బేర్ ఉంది కదా, సో ఆ టెడ్డీ బేర్ కూడా ఆ ఉయ్యాల్లోనే పెట్టేసుకున్నాను. చూడండి ఎంత బాగా పడుకుంటుందో, మనం పడుకో మనం ఊగాల్సిన ఉయ్యాలో ఆ టెడ్డీ బేర్ ఊగుతూ ఉంది. ఇంకా దాని పక్కనే మిషన్ ఒకటి తెచ్చిపెట్టేసినాను. ఇంకా చెత్త అంతా నీట్గా క్లీన్ చేసేసుకొని చెత్తలు స్టార్ట్ తోసేద్దాము అని చెప్పి తోసుకుంటున్నాను. ఫస్ట్ బెడ్రూమ్ అన్నది క్లీన్ చేసుకున్నాను. బెడ్రూమ్ అయిపోయిన తర్వాత హాల్కి వెళ్ళాను. ఇక్కడ చూడండి ఎంత క్లమ్సీగా ఉందో, అది చూస్తేనే అసలు వామిటింగ్ వస్తుంది నాకే. దాన్ని నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఇది రబ్బర్ చూడండి థ్రెడ్స్ ఎక్కడున్నాయో, ఇలాంటప్పుడే అవసరం కనపడవు, ఎప్పుడంటే అప్పుడు కనిపిస్తూ ఉంటాయి. ఇవైతే జ్యువెలరీ, కొన్ని జ్యువెలరీ దాంట్లో ఉన్నాయి. ఇంకా దాన్ని జ్యువెలరీ బాక్స్ ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టేసుకొని ఇంకా చెత్త స్టార్ట్ చేశాను. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. నాకు డైలీ ఒక వీడియో అప్లోడ్ చేద్దాం అనుకుంటాను, కానీ ఎటువంటి కంటెంట్ కావాలి చేయాలో నాకు అర్థమే కావడం లేదు. ఏం అప్లోడ్ చేయాలా, ఇది అప్లోడ్ చేయొచ్చా వద్దా అని ఆలోచిస్తూ ఉన్నాను. దానికోసమే ఇంకా నీట్గా క్లీన్ చేసుకున్నాను. అక్కడ చూసినాను నేను పట్టుకో ఉన్నాను. అది వచ్చేసి బెడ్షీట్, కింద బెడ్ హాల్లో వేసుకొని పడుకోవచ్చు అని చెప్పి అది తీసుకున్నాను. ఒకప్పుడు బాగా యూజ్ అవుతుంది, ఇప్పుడు దానికి కూడా ఫోమ్ అనేది తగ్గిపోయింది, ఎంత పడుకున్నా వేస్ట్ దానిపైన. ఇంకా ఫైనల్గా ఇట్లా నీట్గా క్లీన్ చేసుకునేసినాను బెడ్రూమ్ అంతా. బెడ్షీట్ ఆల్రెడీ ముందున్న బెడ్షీట్ అట్లే ఉంచాను. ఇంకా హాల్కి వచ్చేసినామంటే హాల్లో ఇలాంటి టేబుల్ ఒకటి ఉన్నింది, షాప్లో ఉన్నింది. ఆ టేబుల్ తీసుకొని వచ్చి ఇక్కడ నేను పెట్టినాను. దానిపైన చూడండి ఎంత గలీజ్గా ఉందో. ఇంకా అవంతా నీట్గా క్లీన్ చేసి ప్లేట్స్ కూడా ఆడ పెట్టుకున్నాను. <laughs> అంతా క్లీన్ చేసి ఆ టేబుల్ పైన కొంచెం సోప్ ఉంటుంది కదా, మనం సామాన్లు కడుక్కుంటాము. సో ఆ సామాన్లు కడుక్కునే దాంతో కొంచెం నీట్గా క్లీన్ చేసి వెట్ వైప్తో క్లీన్ చేసుకున్నాను. ఇంకా నీట్గా క్లీన్ అయ్యాక టేబుల్ రన్నర్ వస్తుంది కదా, సో ఆ టేబుల్ రన్నర్ ఒకటి నేను వెంకటేశ్వరలో తీసుకున్నాను. సో అది కూడా దానిపైన వేసుకున్నా. ఇంకా దాని పక్కనే వచ్చేసి దివాన్ కాట్ వేసుకుంటాను కదా మేము డైలీ. ఆ దివాన్ కాట్ పక్కనే ఇట్లా టెడ్డీ బేర్ ఇంకొకటి ఉన్నింది. ఆ టెడ్డీ బేర్ని అక్కడ పెట్టున్నాను, అది కూడా మట్టి పట్టిపోయింది. ఇంకా అదంతా తీసేసి నీట్గా ఆ టెడ్డీ బేర్ని ఎత్తి చూడండి ఎంత బాగా గలీజ్గా అయిపోయిందో టెడ్డీ బేర్ని. ఆ టెడ్డీ బేర్ని అయితే నేను వాష్ ఫ్రిడ్జ్ ఉంటుంది కదా, ఫ్రిడ్జ్ పైన పెట్టేసుకున్నా. ముందు ఆల్రెడీ ముందు అది ఫ్రిడ్జ్ పైనే ఉన్నింది. నేను మట్టి అంతా పడుతుంది ఎందుకులే గలీజ్గా అని చెప్పి అది దించి కింద పెట్టుకున్నా. కింద పెట్టినాక అది ఇంకా అడ్డం అడ్డం అయిపోతూ ఉంది.
ఇంకా బెడ్షీటు అవంతా నీట్గా క్లీన్ అక్కడ పెట్టి చూసినాను ఫస్ట్, బాగాలేదు అని చెప్పేసి ఇంక ఎత్తుకొని ఫ్రిడ్జ్ పైన పెట్టుకున్నా. ఫ్రిడ్జ్ పక్కనే అంగడిలో ఉన్న మిర్రర్ అవన్నీ పెట్టాను. ఇప్పుడైతే హోమ్ టూర్ కావాలంటే మీరు ఎప్పుడైనా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, మీకు హోమ్ టూర్ కావాలంటే.